Welcome to Drushyam news. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఒడిశాలోని పూరిలో వెలిసిన జగన్నాథ్ పుణ్యక్షేత్రం ధర్పల్లిలో గుట్టపైన ఉన్న జగన్నాథుల పుణ్యక్షేత్రంలో ఈ రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో రావడంతో దేవాలయం వద్ద జాతర వాతావరణం నెలకొంది. ప్రతి సంవత్సరంలాగే ఆలయం నుంచి పూరి నుంచి తీసుకొచ్చిన జగన్నాథుల ప్రతిమలను ఊరేగింపుగా వాడవాడకు తీసుకువెళ్లి తీర్థ ప్రసాదాలను పంచుతూ రథోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. సందర్భంగా జగన్నాథ రథయాత్ర ప్రత్యేకతను వివరిస్తూ దీనిని రథోత్సవం లేదా శ్రీ గుండిచా యాత్ర అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలో అత్యంతంగా జరుపుకునే హిందూ పండుగలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఒడిశాలోని పూరిలో నిర్వహించబడే ఈ పండుగను చాంద్రమాసంలోని శుక్లపక్ష ద్వితీయ స్థితి నాడు జరుపుకుంటారు. పెరుగుతున్న చంద్రకాంత్ కారణంగా ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పూరి జగన్నాథ్ రథోత్సవ మహోత్సవానికి గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజలు తరలివచ్చారు. Rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
వీళ్ళని తీస్తుంది ఇలా చుట్టాలేమో వీళ్ళు. తను ఇట్లా పర్మిషన్ లేకుండా తీస్తే ఏదో ఒకటి చేస్తారు కానీ నేను కొంచెం.
జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ.
బలదేవ్ మహారాజ్ కి జై. జగన్నాథ్, జై జగన్నాథ్.